ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ వారికి వచ్చిన సమాచారం మేరకు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ enforcement director Shri Rahul Dev Sharma sir ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు కొంతమంది వ్యక్తులు గోవా నుంచి అక్రమంగా మద్యాన్ని తీసుకొని కడప జిల్లా ప్రొద్దుటూరుకు మరియు చుట్టుపక్కల ప్రాంతాలకు అనంతపురం మీదుగా రవాణా చేస్తున్నట్లు సమాచారం అందుకొని ఇక్కడ Anantapur ఎన్ఫోర్స్మెంట్ సిబ్బంది మరియు టాస్క్ ఫోర్స్ సిబ్బంది వీళ్ళు ఈ వడ్డిపల్లి టోల్ ప్లాజా దగ్గర ఉదయం రూట్ వాచ్ చేయడం జరిగింది. ఆ సందర్భంలో రెండు కార్లు, ఒక స్విఫ్ట్ డిజైరు, ఒక ఇన్నోవా కారు అనుమానాస్పదంగా అక్కడికి రావడం గమనించినటువంటి అధికారులు వాటిని ఆపడానికి ప్రయత్నించడము, ప్లస్ ఆ స్విఫ్ట్ డిజైర్ కారును ఆపడం జరిగింది. స్విఫ్ట్ డిజైర్ కారులో కొన్ని మద్యం బాక్సులు కనపడ్డవి. అదేవిధంగా ఇన్నోవా కారులో దూరంగా ఇద్దరు వ్యక్తులు ఉన్నట్లు, అందులో మద్యం బాక్సులు ఉన్నట్లు గమనిస్తూ వాటిని ఆపడానికి ప్రయత్నిస్తే ఇన్నోవా కారు డ్రైవ్ చేస్తున్నటువంటి వ్యక్తి ఇమ్మీడియట్గా దాన్ని రివర్స్ చేసుకొని ఎక్సైజ్ అధికారులకు దొరకకుండా తిరిగి వెనక్కి వెళ్ళి చాలా వేగంతో వెనక్కి వెళ్ళడం జరిగింది. ఇది గమనించినటువంటి అధికారులు ఆ వాహనాన్ని వెంటపడడం జరిగింది. అతను పంపనూరు వద్ద హంద్రీనివా కెనాల్ గట్టు మీదుగా తగరకుంట మొదలగు గ్రామాల చుట్టూ తిరిగి అక్కడి నుంచి ఎగువపల్లి గ్రామం మీదుగా కర్ణాటక బార్డర్లోని తిరుమణి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి బలసముద్రం గేటు అనే ప్రాంతంలో వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఆ వాహనాన్ని చేజ్ చేస్తూ వెళ్ళినటువంటి ఎక్సైజ్ అధికారులను అతను రాడ్ తీసుకొని బెదిరించడం కూడా జరిగింది. ఆ ఇన్నోవాలో ఉన్నటువంటి వ్యక్తి దాన్ని ఇమ్మీడియట్గా ఆపి దాన్ని చెక్ చేయగా అందులో సుమారు 103 బాక్సుల లిక్కరు అక్రమ మద్యం గోవాకు సంబంధించినటువంటి దాంట్లో ఉంది. ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళను ఆధీనం చేసుకున్న తర్వాత వాళ్ళ దగ్గర ఒక 4 సెల్ ఫోన్లు ఉన్నాయి. ఈ మొదటి వాహనంలో 2, రెండవ వాహనంలో 2, ఇవన్నీ తీసుకొని వాళ్ళను విచారిస్తే ఆ నలుగురు వ్యక్తులు, వాళ్ళల్లో మొదటి వ్యక్తి కాటం వీరేంద్ర అనేటువంటి వ్యక్తి, ఇతని మీద గతంలో కూడా ప్రొద్దుటూరు స్టేషన్లో మరియు కడప జిల్లాలో సుమారు 10 నుంచి 14 లిక్కర్ కేసులు ఉన్నాయి. ఈ కరోనా టైం నుంచి కూడా అతను అక్రమ మద్యం వ్యాపారం చేస్తున్నాడు. అందులో భాగంగా అతన్ని నటోరియస్ క్రిమినల్గా, బూట్లెగ్గర్గా గుర్తించి అతన్ని పీడీ యాక్ట్లో కూడా గతంలో అరెస్ట్ చేయడం జరిగింది. పీడీ యాక్ట్లో అతను చేసిన నేరాలు రుజువై సంవత్సరం రోజులు అడ్వైజరీ బోర్డు శిక్ష కూడా విధించడం జరిగింది. ఇందులో భాగంగా అతను జైల్లో ఉండి సుమారు 10 నెలలు జైలు జీవితం అనుభవించి బయటకు వచ్చిన తర్వాత కూడా తిరిగి ఈ అక్రమ మద్యం వ్యాపారం వల్ల అత్యధిక లాభాలు వస్తున్నాయనే ఉద్దేశంతో అతను అతనికి తెలిసినటువంటి వ్యక్తులను అతని అనుచరులుగా పెట్టుకొని ఈ నేరం చేస్తున్నాడు. ఈ రెండో కారు వ్యక్తి వచ్చేసి ఇతను వెంకటేష్, ఇతను కూడా ప్రొద్దుటూరు వ్యక్తి. ఇతను ఈ వీరేంద్ర అనేటువంటి వ్యక్తికి ఫాలోయర్గా ఉన్నాడు. ఇతను ఆ వాహనం పైలట్ వాహనంగా ఉపయోగిస్తాడు. అందులో చాలా తక్కువ క్వాంటిటీ మొత్తంలో ఈ లిక్కరు సప్లై చేయడం జరుగుతుంది. వీళ్ళు ఈ అక్రమ మద్యం వ్యాపారం చేసేటప్పుడు ఎవరైనా అధికారుల యొక్క మూమెంట్ వాళ్ళ పైలట్ వాహనంలో ఉన్నటువంటి వ్యక్తికి తెలిస్తే వీళ్ళు ఒక 2 వాకీ టాకీలు కూడా అక్రమంగా వీటిని తీసుకున్నారు. ఇది హైదరాబాద్లో కోటిలో తీసుకున్నామని చెప్పాడు. ఈ వాకీ టాకీల ద్వారా ఇతను సమాచారం ఇవ్వడం జరుగుతుంది. ఇతను మొబైల్ ఫోన్స్లో ఎప్పుడూ కూడా టవర్ స్విచ్ ఆఫ్ చేసుకొని, అంటే లొకేషన్ ఐడెంటిఫై కాకుండా వస్తూ ఉంటాడు. ఆ వాకీ టాకీల ద్వారా సమాచారం ఇచ్చుకుంటూ వస్తాడు. ఈ క్రమంలో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ వాకీ టాకీలను కూడా మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ మొత్తం బాటిళ్ళు 213 బాక్సుల్లో ఈ చీప్ లిక్కర్ అంటాం దాన్ని, ఒకదానికి 30 రూపాయలు, ఇంకొకదానికి 33 రూపాయలు ఉంది. ఒక్కొక్క బాక్స్లో 48 బాటిళ్ళు ఉంటాయి. అంటే అవి 5424 బాటిళ్ళు ఉన్నాయి. అదే వాటిని పేర్లు హనీ గ్రేడ్ అని ఒకటి, రాయల్ ఏస్ అనేటువంటిది ఒకటి, ఇవి గోవా లిక్కరు. రెండోది మ్యాన్షన్ హౌస్ 3 మద్యం బాక్సులు ఉన్నాయి. ఇవి ఒక్కొక్కటి 750 ml, దీన్ని మామూలు సాధారణ పరిభాషలో ఫుల్ బాటిల్స్ అంటారు. ఇవి ఒక్కొక్కటి 330 రూపాయలు అక్కడ ఉంది. మన దగ్గర సుమారు 750 నుంచి ఎంత 790 రూపాయలు.
చిల్లర 790.
ఇవి మొత్తం విలువ మనకు దాదాపుగా లిక్కర్ వాల్యూనే మనకు దాదాపుగా 6 నుంచి 7 లక్షలు, తిరిగి 2 కార్ల విలువ ఒక 4 నుంచి 5 లక్షలు. ఈ మొత్తము సీజ్ చేసి 4 ఫోన్లు, 2 వాకీ టాకీలు, లిక్కర్ను మొత్తం సీజ్ చేసి 4 వ్యక్తులను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇది toll plaza,
Vaddipalli
Vaddipalli toll plaza Anantapuram excise station పరిధిలోకి వస్తుంది కాబట్టి ఆ పరిధిలో కేసు బుక్ చేసి వాళ్ళని రిమాండ్కు పెట్టడం జరుగుతుంది. ఇచ్చాం. లోకల్ పోలీసు ఇక్కడే కాదు, ఆత్మకూరు పోలీసులు
వాళ్ళే
ఇచ్చాం.
కూడా ఇచ్చాం, రామగిరికి ఇచ్చాం.
రామగిరికి కూడా ఇచ్చాం సార్.
రామగిరి స్టేషన్కి నేనే వెళ్ళా.
ఆ!
ఇక్కడ ఏదైనా వాహనం వస్తుందంటే వాళ్ళు ఆల్రెడీ బ్యారికేడ్స్ పెట్టుకొని అక్కడ యాదవ్తో ఎస్ఐతో కూడా మాట్లాడాను, ఫోన్లో మాట్లాడు, సార్ నేను హెడ్ క్వార్టర్లో లేను, వేరే దీని మీద ఉన్నాను డ్యూటీలో, మీకు ఇద్దరు కానిస్టేబుల్స్ బ్యారికేడ్స్ పెట్టుకొని చేస్తాను సార్ అన్నాడు. అక్కడికి పోతే ఇద్దరు కానిస్టేబుల్ అక్కడే ఉన్నారు, రోడ్డు మీద బ్యారికేడ్స్ పెట్టి ఉన్నారు. అక్కడ కనుక్కున్నాం. Even Tirumani Karnataka law and order పోలీసులను కూడా అలర్ట్ చేశాం.
పోలీసులు కూడా.
అక్కడ ఉండే ఇన్స్పెక్టర్ గిరీష్తో కూడా నేను ఫోన్లో మాట్లాడాను. మాట్లాడి మీరు కొంచెం మీ వైపు వస్తే మీరు ఆపండి దాన్ని, ఇక్కడ నుంచి వస్తున్నాడని కూడా చెప్పాం. ఆల్మోస్ట్ ఆల్ ప్రతి దారెంబడి చూసుకున్నాం. తెలిసిన గ్రామస్తుల ద్వారా కూడా మేము సమాచారాన్ని తీసుకుంటూ వెళ్ళాం. మాకు విజిబిలిటీలో లేదు, దాదాపు ఒక 90% దూరం మాకు విజిబిలిటీలో లేదు వాహనం. ఒక వాహనం వేగంగా వెళ్తోంది ఈ రూట్లో ఇన్నోవా అనేటువంటిది గ్రామస్తులు చెప్పడము, ఆ టైర్ గుర్తులు పట్టుకొని మట్టి రోడ్డు ఉంటే అలా వెళ్తే ఒక చోట మనకు కనపడింది. కనపడిన జస్ట్ హాఫ్ అన్ అవర్ లోపలనే మనం పట్టుకోవడం జరిగింది.